హలో అందరికీ, ఎలా ఉన్నారండి? సో ఈరోజైతే నేను ఒక మంచి మసాలా గ్రేవీతో మీ ముందుకు అయితే వచ్చాను. సో క్యారెట్, పొటాటో, పచ్చి బఠానీలు, కొద్దిగా మసాలా వేసి masala curry ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది చూడండి. సో ముందైతే ఒక కుక్కర్ ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని చెక్క, లవంగం, బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నేను రుబ్బి పెట్టిన మసాలాలోకి ఏమేమి వేసానో ఇప్పుడు చెప్తాను. పచ్చి కొబ్బరి, కొత్తిమీర, జింజర్ గార్లిక్ పేస్టు, చెక్క, లవంగాలు, కొత్తిమీర. సో ఇవన్నీ వేసి నేను మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు నేను ఆయిల్లోకి వేసి పసుపు, ఉప్పు వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇక్కడైతే సలాడ్కి రెడీ చేసి పెట్టాను. సో మూత పెట్టి కొద్దిసేపు మసాలాను అయితే వాడ్చుకోవాలన్నమాట. అన్నీ పచ్చివే కాబట్టి కొద్దిగా మసాలా వాసన, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత అన్నీ రెడీ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసుకుంటున్నాను. వేసి కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిచ్చిన తర్వాత మనము ఎంత కావాలో అంత అయితే వాటర్ పోసుకోవాలి. దీంట్లోకి మనము చిల్లీ పౌడరు, ధనియా పౌడరు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి తర్వాత నీళ్ళు పోసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే కొద్దిగా వెజిటబుల్స్ మగ్గిన తర్వాత ఎంత కావాలో నీళ్ళు అంత పోసుకొని రెడీ చేసుకున్నాను అనమాట. సో ఇంకా కొద్దిగా నీళ్ళు పడతాయి చూడండి. నేను 3 విజిల్ వచ్చేంత వరకు పెట్టాను అనమాట. 3 విజిల్ వస్తే వెజిటబుల్స్ అన్నీ బాగా ఉడుకుతాయి. సో ఇప్పుడైతే వంట చేసేసాను కాబట్టి రైస్ పెట్టుకుంటున్నాను. రైసు, masala curry, తర్వాత సలాడ్. ఇదైతే నా భోజనం అనమాట. ఇది ఆఫ్టర్నూన్ భోజనం, లంచ్. సో సింపుల్గా అయిపోతుంది. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. సో నేను రాత్రికి అయితే చపాతీ చేస్తున్నాను, మధ్యాహ్నానికి అయితే రైస్ పెట్టాను అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. నాన్ వెజ్ తినని రోజుల్లో అయితే మనకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. సో రాత్రికి మళ్ళీ చపాతీ చేశాను, అదే ఒక క్లిప్ పెడుతున్నానండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి.